అసలు అబ్బా
అదే కదా, పచ్చిగుంది.
పచ్చిగా ఉన్నాయా?
ఆ. మెత్తగా అయితే రాలిపోతాయేమో.
మెత్తగా అయ్యేదాకా ఉంచ. కాయ రెండు కోయండి. అది
పట్టు.
ఈ పాలు కారుతుంటాయి. యాపిల్ చెట్టు
ఇదా యాపిలా? ఇదే ఇంత పైకి పోయింది.
చాలా పైకి పోయింది చూడండి. ఆడ చూసాం, ఆడ ఆడో ఉంటేమే ఏది.
అది
ఆహాహా,
అది దగ్గర
చెర్రియా?
ఏమంటారు?
బ్రెజిలియన్ చెర్రీ, సూర్యముఖి చెర్రీ అని కూడా అంటారు.
ఓ సూర్యముఖి చెర్రీ అంటండి. ఎప్పుడు చూడలేదు ఇంతవరకు నా లైఫ్లో.
ఇంకా దగ్గర కూరగాయ తొక్కలు, ఫ్రూట్స్ అవన్నీ వేస్ట్వే.
అంతేలే.
మనము తిని వదిలేసినవి, వద్దులే వేస్ట్ అనుకున్నవే అవి.
ఉల్లిపాయ
కింద పడిందా?
ఇది ఈ పువ్వు అక్క.
అది వెడల్పుగా వస్తుంది. ఇప్పుడు అదేమో కొంచెం చిన్నగా వస్తుంది కదా, ఇది వెడల్పుగా వస్తుంది.
వీటికి వస్తాయి పూలు.
పువ్వు దానిమ్మని పెట్టు.
పూలు,
తర్వాత అన్ని
చూడు
ఇవి పూలు. ఆడ
అంతలో ఒక వారానికే చిగుళ్ళు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒరే ఒరే ఒరే, ఇక పువ్వు వచ్చిందంటే కాయ వచ్చేస్తుంది కదా.
కాయ వస్తుంది, బాగా వస్తాయి, పెద్ద కాయలు వస్తాయి.
నిమ్మకాయ చెట్టు చాలా బాగుంది.
నేలలో ఉండేది కొంచెం. ఇదిగోండి మీ సర్ప్రైజ్.
ఏది వీళ్ళు నాకు అనిపించలేదు.
అటు అటు
ఏది?
పైన పైన.
ఓ అవునవునవును,
ఇప్పుడు కొంచెం అన్ని అడ్డం తీసేసి కొంచెం ప్రూనింగ్ చేశారు, కట్ చేశారు చిన్న చిన్న. అందుకని
చాలా బాగా వచ్చింది. ఎన్ని రోజులు పట్టింది మామూలుగా అయితే?
మూడు నెలలు అండి.
ఓకే, త్రీ మంత్స్కి అంతా ఇంకా అరటికాయలు వచ్చేస్తాయి.
అప్పుడే వాళ్ళు అన్నారు, ఆయన చెప్పారు జాన్ గారు,
మూడు నెలలు,
ఇది మూడోసారా నాలుగోసారి? ఇది
మూడో నాలుగు మూడోది.
ఇప్పుడే చాలా మంది చేశారు.
మూడు మూడోది కదా.
ఆ వెనకాల
ఆహా, మూడు అయిపోయి నాలుగోది వీళ్ళు. చెట్టు వేసిన వన్ అండ్ హాఫ్ ఇయర్కి అరటి కాయ అది వస్తుంది అంటండి. చూడండి, నాకు కూడా తెలియదు, ఇప్పుడే చూస్తాం.
ఎలా చేతికి రావాలంటే ఒకటిన్నర సంవత్సరం పడుతుంది.
ఒకటిన్నర సంవత్సరం పట్టిద్దంట గెల చేతికి రావాలంటే. ఇలాంటివి కొన్ని తెలియదు, తెలుసుకోవచ్చు. మా చిన్నక్క విహారిస్తూ మాట్లాడుతుంది చెట్లల్లో ఫోను.
ఏంది ఇదా? ఇవ్వాలి కానీ ఎందుకు తెచ్చుకోవాలి?
అవి చూడండి, అవి పైన చేసి పైనుంచి చేసి వచ్చినాయి అవకాడో.
ఏది బిల్లు? పైన. ఓహో,
అవి రెండు చెట్లు వెనక.
వాళ్ళ నాన్న ఉన్నప్పుడు అయ్యేదే, ఇప్పుడు కష్టం.
ఇటు పోతానండి. అవకాడో చెట్లు చూద్దాం రండి. పైనుంచి ఇట్లాగా పడేస్తే వచ్చేసినాయి ఈ రెండు చెట్లు. ఇదంతా కూడా స్థలం ఉంది, ఖాళీ స్థలం. పైనుంచి అట్లా పడి అవకాడో చెట్లు, ఇదొకటి అదొకటి. బాగా వస్తుంది పూత.
మేము ఇప్పుడు పైన టెర్రస్ గార్డెన్, మా చిన్నక్క వాళ్ళ టెర్రస్ గార్డెన్ చూడని వెళ్తున్నాం. ఇక్కడ కూడా పెట్టింది చూడు అక్క.
ఏడకాలి
అదే
అంతే.
సపోటాలు పనే పని చేయదు.
అవునవును, భలే వస్తాయి అక్క ఫుల్ చూడు అసలు.
ఆ, అదే కదా, పచ్చిగా ఉంది.
అబ్బా పచ్చిగా ఉన్నాయా?
ఆ. మెత్తగా అయితే రాలిపోతాయేమో.
మెత్తగా అయ్యేదాకా ఉంచరు, మామూలుగా అయితే కోస్తారు.
ఆ, ఆ.
తీసుకొని వెళ్తుంటారు, అడిగి ఇప్పించుకుంటారు.
ఆహా. ఆ. ఇది టైల్స్ లాగా వేసినట్టున్నారు కదా.
పైన కూడా టైల్స్ వేసారు.
ఇది ఏం చెట్టు?
ఇదా? ఇది కూడా ఏదో చెప్తుంది.
పూలేమో కదా, పూలు ఉన్నట్టుంది.
అది ఆ పువ్వు ఉంది చూడు, ఆ పువ్వు చెట్టు.
ఆ, అదే. ఇ- ఇల్లు కనుక కాల్ చేస్తే ఇంక ఎట్లా ఇవన్నీ?
ఇప్పుడు అందుకే ఇబ్బంది అయిపోయింది. ఇల్లు ఖాళీ చేయాలంటే ఇవన్నీ ఎక్కడ పెట్టాలి?
అదే కదా. ఉమ్,
ఇప్పుడు మాలాగా అపార్ట్మెంట్లో కుదరదు అసలు.
అదే కదా.
ఇండిపెండెంట్ హౌసే చూస్తున్నారు అందుకని.
ఉమ్,
ఇవన్నీ క్రోటన్సే, బుడ్డ బుడ్డ అన్నీ పెట్టింది చూడు.
అదే కదా.
<laughs>
వాళ్ళకి తెలియదు కదా పిల్లలకు ఇట్లా కాసేది, ఇట్లా సపోటా చెట్లు అని.
అవునవును, అదే కదా.
బాగా గుర్తు పిల్లలు.
భలే పెద్దగా కాస్తాయి ఇది, లావుగా అవుతుంది బాగా కాయ కూడా.
లావు ఉమ్. అసలు ఇంత లావు చెట్టు ఉండడమే గ్రేట్.
పెద్ద చెట్టు కదా. ఆ మిద్దె మీదకి వ్యాపించింది అటుపక్క, ఇందా మీరు చూసారు కదా.
అదే కదా. ఉమ్, బాగా
ఒకసారి అయితే సువర్ణక్క అన్ని పచ్చి పచ్చి కోసేసింది లావుగున్నాయని.
ఆ, ఉమ్, ఉమ్,
ఆడ తీరా చూస్తే ఇంకా పండల తీసపోయి ఆ పండ పెట్టింది, అది బియ్యం దాంట్లో పెట్టిందంట.
ఆ, ఆ.
ఇది చూడు వాము చెట్టు కింద అల్లు పోయింది.
ఉమ్, అది ఎంత పెద్దగా అయింది. ఉమ్,
వాము పచ్చడి చేస్తే బాగుంటుంది.
అదే పకోడీలు కూడా చేస్తారు కదా.
అవును, పకోడీ కూడా చేస్తారు.
ఉమ్,
ఇదో క్రోటను.
ఓ సుమారుగా ఒక ఐదు వందల చెట్లు ఉన్నట్టు.
చాలా ఉన్నాయి. ఓకే, నిమ్మ చెట్టు చూడండి,
అవునా? ఉమ్,
చాలా వచ్చినాయి అసలు కాయలు దీనికి.
ఇంత చిన్న చెట్టు.
హైబ్రిడ్ లాగా.
ఆ, ఇవన్నీ బాగా దండిగా
ఇది చూడండి వాము, అబ్బా ఫుల్గా వచ్చింది అసలు.
ఎంతలా ఉంది ఇది.
<laughs> అవునే, ఈ కాయ భలే ఉంది, చాలా లావుగుంది.
గట్టిగా ఉంది.
అవునా?
ఆ,
కానీ పండుతుంది అక్క, మనం బియ్యం దాంట్లో పెట్టుకుంటే.
అవునా?
లావుగుంది కదా.
కొయ్యాలా?
కొయ్యి ఆ కాయ రెండు కోయండి. అది
ఇది ఇది
అక్కడ కూడా ఉంది ఒక కాయ.
పట్టుకో.
ఇదో ఇదో ఇదో. ఆహా చూడు అవి రెండు కాయలు ఏడొస్తుంది అబ్బ ఇది.
ఆ. ఉమ్, పట్టుకో.
ఈ పాలు కారుతుంటాయి. అబ్బా అవునవును నల్ల చీమలు అటుపక్క లోపలికి ఉన్నాయి.
అబ్బా, చీమలు. ఇదా.
బా బ్రహ్మాండంగా ఉన్నాయి చూడు.
ఆ.
ఇవి అయితే పండుతాయి బాగా.
ఊరు. ఉమ్. కొమ్మలతో తెంపాల.
వంకాయ చెట్టు కానీ వంకాయలు లేవు.
ఇది కదా.
అదొకటి, ఇదిగో ఇక్కడ కూడా.
ఆ.
ఇవి అక్కడ తెచ్చినట్టుంది సప్తగిరిలో నాకు తెలిసి ఒక చెట్టు అక్కయ్య, అదేదో అంటారు మంచి ఫేమస్ ఫ్రూట్, ఇదే జామలు.
ఉమ్.
అది నిమ్మ చెట్టు, కాయలు చూడండి ఫుల్ వచ్చేసినాయి.
ఇది ఇక్కడ.
ఇక్కడైతే ఇంకా గుత్తులు గుత్తులు.
అవును, అలా నాకు అస్సలు నచ్చదు అట్లా. లేకపోయినా గమ్ముకుంటా కానీ పలానా వాళ్ళకి ఇచ్చింది ఇది అని అంటారు కదండి.
ఇది ఈ ఆకు చాలా మంచిదంట ఇదిలో కషాయం చేసుకొని తాగుతారు
ఉమ్. ఉమ్.
ఎవరికి తెలియని
ఈ ఆకు.
ఉమ్.
ఇది ఇది
ఊరికే ఎందుకు అసలు అనవసరం.
ఈ ఈ కాయలు తెలుసు కదా, అక్క వాళ్ళ ఇంట్లో చాలా కాస్తాయి.
ఏం కాదు.
పత్తి ఒక ఇదంటారు చూడు పత్తికాయలు.
అడిగి వస్తాయని రాని కాదు, అందరూ అన్ని చేయాలని ఎంతమందిని
అదే అక్క ఇదక్క మీ పక్కనున్న చెట్టు చూడండి, ఏం చెట్టు చూడండి, యాపిల్ చెట్టు.
ఇదా యాపిలా?
అడిగాను.
ఆ, ఇదేమి ఇంత పైకి పోయింది?
చాలా పైకి పోయింది చూడండి.
రాజమ్మని అడిగాను ఫోన్ చేసి తెచ్చి
ఆ.
మేము ఫస్ట్ చూస్తే ఏంది యాపిల్ చెట్టు ఇట్లా ఉందబ్బా అనుకున్నా.
ఆ, వచ్చినాయి కాయలు ఏమన్నా?
లేదు ఇంకా రాలే. చా అది ఈ మధ్యనే ఒక సిక్స్ మంత్స్ అయిందేమో.
ఇవన్నీ అరేంజ్ చేసి పంపించారు కదా పోనీ.
ఆ, బాగానే వచ్చింది.
మీరు ఎట్లా వచ్చారు కాబట్టి.
బాగానే వచ్చింది నాకు.
ఉమ్.
ఇది మా మామూలుగా ఇది ఫ్లవర్స్ ఇది ఇది బొకేలు అమ్ముతుల్లా దాంట్లో వాడేదన్నమాట.
ఆహా, ఇదా? ఇది
ఇది ఫ్యాషన్గా.
ఎంత బాగా వచ్చింది. ఇది ఇప్పుడే నాటినట్టుంది.
చిక్కుడేనా? ఇప్పుడే నాటినట్టు వచ్చినాయి అయితే బాగానే.
ఉమ్.
దీనికి పందిరి వేయాల, అక్కడ వేస్తే కానీ వస్తుంది
ఆ. ఉమ్. దా కింద కూడా పోయినాయి
చిన్న చెట్టుకి. అటుపక్క కదా యాక్చువల్లీ ఇంకా యువతలు పెడితే మా బాగా ఇంకా ఫ్రీగా ఇదిగా ఉంటుంది.
ఆ, ఇట్లా పెట్టింటే మధ్యలో బాగుంది. అది ఆడ గ్యాప్ ఉంది కదా.
అవునవును.
నాని స్నానం చేసి ఇచ్చేసింది.
కాస్తుంది ఇంతకి.
యాపిల్
మరి కాయలు ఎట్లా అది ఇంత పొడవు ఉందే?
అది గ్రాఫ్టెడ్ కాదుగా, మామూలు సీడ్ది విత్తనం వేసి పెంచింది.
మీరు విత్తనాలు వేసారా?
ఆ, అందుకని టైం పట్టింది. కాకపోతే కొంచెం
అది ఎక్కువ చలి ఉండాలంట, ఐస్ చలి అట్లా.
ఆ, అవును. ఎండలకి తట్టుకోవాలి కొంచెం.
అందుకే కాశ్మీర్లో ఎక్కువ యాపిల్స్.
ఆ ఆ చలికి ఎక్కువ కాస్తాయి.
<laughs> హ్మ్.
మరి కాయలు
ఇక్కడ ఆగిపోయింది గ్రోత్, కిందనే కొమ్మలు వస్తున్నాయి మళ్ళీ.
ఆ,
ఇది మామూలుగా హైట్ వెళ్ళిపోతుంది.
అవునా? ఇంకా దేంట్లో వేయాల్సింది విత్తనాలు అంటే మనం తిన్న విత్తనాలా?
అదే కొంచెం మా- మార్చితే మన తిన్నవే వేసింది నేను,
ఆ,
<laughs>
తిన్న విత్తనాలే అవి ఉన్నాయి.
ఉమ్,
పాతిక చే- ఉన్నాయి చూసారా నిమ్మకాయలు.
ఏడ? ఆ! నిమ్మకాయలు బాగున్నాయి చూసా.
ఆ, మళ్ళా ఒక తొమ్మిది కాయలు దాకా కోసేసాను నిన్న. నాలుగు ఇచ్చాను వాళ్ళకి.
ఉమ్.
ముందు ఒక ఎవరు రవి వాళ్ళు తీసుకున్నారు.
ఇట్లా పెట్టాల్సింది అది, అదిగో అట్లా ఆ చెట్టును ఇట్లా.
హ్మ్.
ఇటు పక్క. అవునక్క, అది ఏ, ముళ్ళు కదా, అందుకు కారణం లేదు.
ఉమ్, ఉమ్,
ఆహ్, తీయటానికి కొంచెం.
ఎంత పోతుందో చూడు అసలు.
అదే
పూత ఇంగా ఉందక్క. ఆ!
ఫుల్ పూత.
నిజమే.
అందుకే ఇవి అంతే సైజు వచ్చేటట్టుంది.
అదే.
కింద చెట్టులా ఇప్పుడు
ఆ,
హ్మ్.
చూసావు చూడు, అది చాలా లావు.
హ్మ్. హ్మ్. అది కింద నేల మీద.
నేను కమలాకాయలు అనుకున్నా అసలు.
ఉమ్,
అవి కమలాలు అని చెప్పి కొయ్యకుండా ఉంటే పండి రాలిపోయింది మొత్తం.
<laughs>
అయ్యో,
ఆహాహా. ఇప్పుడు అవి సపోటాలు బియ్యంలో
అట్లా
అవును, కమలా వేయలేదా?
పండు ఆ!
పండుతాయి, అట్లా పెట్టినా పండుతాయి.
పండుతాయి కదా!
కమలా పండ్లు.
కమలా పండు కాదక్క, కమలా ఇదిగో నారింజ ఉంది, బత్తాయి ఉంది.
ఉమ్, ఉమ్,
బత్తాయిలు పిందెలు వచ్చినాయి చూడండి. ఇదిగో బత్తాయిలు.
ఆ,
ఓహ్! మేము ఏదో నిమ్మకాయలే అనుకుంటా ఉన్నాం.
ఇదిగో ఐదారు అన్నీ పోయినాయి.
ఉమ్,
మళ్ళీ ఇదిగో మూత పూత వస్తూ ఉంది.
హ్మ్.
ఉమ్,
ఆ, ఇదిగో ఇది పిందెలు
బత్తాయి చెట్టు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడే బాగా పండి ఒక
హ్మ్.
ఆ,
ఐదారు పిందెలు ఉన్నాయి.
అబ్బా!
ప్లస్ ఇది కూడా బత్తాయి. దీనికి కూడా చూడు పూత ఎంత బాగా వచ్చిందో.
ఉమ్.
ఇది కూడా బత్తాయి.
ఇది కొంచెం పెద్ద
ఇది కూడా నిమ్మకాయలా ఉంది కదక్క?
అది నేను సీడ్ పెట్టి పెంచింది.
ఆహా!
కా పిందె వచ్చింది కదా అది.
ఈ బత్తాయి. ఆ!
ఇది వచ్చి గ్రాఫ్టెడ్ది, బిల్లు కొనుక్కొచ్చాడు.
ఓహ్!
ద్రాక్ష ఇది బ- ఉమ్,
ఆహా కాదక్క, ఇది బత్తాయి.
ఇది కూడా బత్తాయే కాదు కొనుక్కొచ్చిందంట.
ఇది బత్తాయి చూడండి, ఇదంతా కొనుక్కొచ్చింది.
ఉమ్.
ఇది
కవర్ కొంచెం జాగ్రత్త.
హ్మ్.
అంతా చూడు ఎంత బాగుంది పూత చూడు ఎక్కువ.
ఆ,
హ్మ్. అవునవునవును.
అదా
హ్మ్. బావుంది.
ఉమ్,
ఫుల్ మళ్ళీ అక్కడ లాస్ట్ కూడా ఉన్నాయి.
హ్మ్. ఈ పూత ఎలా ఉందంటే మన మునగ మునగ చెట్టు పూత ఉందా?
మునగలాగానే ఉంది, నిమ్మలాగా మునగలాగా కూడా ఉంది.
ఆ! అవును. ఇదేంటిది?
అది నేరేడు.
నేరేడా? ఇది పెద్ద చెట్టు.
ఇక్కడ ఫ్యాషన్ ఫ్రూట్ కాదు కానీ ఫ్యాషన్ ఫ్లవర్. చాలా పూత పూలు వచ్చినాయి పర్పుల్ కలర్వి.
ఆహా! ఇది ఈ చెట్టు.
అల్లుకుపోయింది అక్కడక్కడే.
ఫ్యాషన్ ఫ్లవర్ అవునవును.
అది బ్రెజిలియన్ చెర్రీ.
ఉమ్.
నిన్న
బ్రెజిలియన్ చెర్రీ కాయ చూసావా?
అవును.
తీసుకున్నావా?
ఏది? కాయేది? కాయ కాని
వీడియో తీలా.
అది అక్కడ
మేము ఏడ తీసాం?
అదిగో అదిగో
ఆడ ఏడో ఉంటేమే. ఏది? ఆహాహా!
అది దగ్గర
చెర్రియా?
ఏమంటారు?
బ్రెజిలియన్ చెర్రీ, సూర్యముఖి చెర్రీ అని కూడా అంటారు.
ఓ! సూర్యముఖి చెర్రీ అంటండి. ఎప్పుడు చూడలే ఇంతవరకు నా లైఫ్‌లో.
ఇంకా దగ్గర
హ్మ్.
అక్కడ పూత చూడు ఫుల్లుగా ఉంది ఇప్పుడు దాకా.
ఇప్పుడు చిన్న పెద్దక్కోళ్ళ ఇంట్లో పూత వచ్చింది ఇది.
ఆ, ఇది చాలా సార్లు వచ్చింది మా, వచ్చి వచ్చి అంత రాలిపోతుంది.
ఆహా! ఇప్పుడు అంతే చెర్రీస్ వస్తాయి అన్నిటికీ?
ఆ? ఆ, అన్నిటికీ ఉమ్, చాలా వస్తాయి.
ఓ చాలా వస్తాయి అయితే. ఉమ్, ఉమ్.
అటుపక్క చాలా పోతుంది బాగా.
ఇది చూడు, ఇది చూడు బటర్ఫ్లై.
ఇదంతా కిచెన్ వేస్ట్ డైరెక్ట్ వేసిన తర్వాతే పూత నిలబడింది.
ఆహా! వచ్చింది. ఆ.
కిచెన్ వేస్ట్ బాగా పనిచేస్తుంది.
ఈ చెట్ల కోసము ఒక ఇల్లు తీసుకోవాలి. ఇంట్లో
ఉమ్.
స్ట్రాబెర్రీ గోవా పదేళ్ళు అయింది అక్క వచ్చి.
ఈ ఈ ఇంట్లో ఆ.
పూత ఇది ఇలాగ వస్తుంది, ఇలాగ వచ్చింది.
స్ట్రాబెర్రీ గోవా. ఇది ఒక జామకాయనే,
ఉమ్.
స్ట్రాబెర్రీ గోవా చిన్న కాయలు వస్తాయి, చిన్నవి రెడ్గా.
స్ట్రాబెర్రీ గోవా అంటారు. సప్తగిరి వెళ్ళాం కదా అప్పుడు వైజాగ్ పెళ్ళికి
ఉహు.
ఇదంతా పూత
వెళ్ళి అక్కడ తెచ్చారు.
ఉహు.
పూత చాలా వచ్చింది, రాలిపోయింది. ఇదిగో ఇక్కడ కూడా.
ఆయన ఆ రోజు మేము వెళ్ళినప్పుడు కట్ చేసి ఇచ్చాడు కాయ, ఎంత తీయగుందో అసలు.
ఉహు.
ఇక్కడ పూత,
ఉమ్, అదే.
పువ్వు అదే.
ఉమ్.
ఈసారి కిచెన్ వేస్ట్ బాగా వేస్తున్నాను డైరెక్ట్గా, ఎండలు కదా బాగుంటుందని.
ఉమ్.
అప్పుడు కాయ నిలబడుతుంది.
ఉమ్.
కిచెన్ వేస్ట్ అంటే ఏం వేస్తావు?
కూరగాయ తొక్కలు, ఫ్రూట్స్ అవన్నీ వేస్ట్వే.
అంతేలే.
ఉమ్, ఉమ్.
మనము తిని వదిలేసినవి, వద్దులే వేస్ట్ అనుకున్నవే అవి తీసుకొని మనకు మంచివి ఇస్తుంది.
ఉల్లిపాయ. అవునులే.
పక్షులు పక్షులు తెచ్చి
తెచ్చి వేసిన మొక్క.
ఆ.
ఈ సపోటా ఇత్తనం లాగా ఉంది అక్క, కానీ ఇంకా కొంచెం పెద్దగా ఉంది.
ఆహా. ఉమ్.
ఇది హాఫ్ మూన్ టైప్లో కొంచెం ఉంది.
ఉమ్. ఆహా.
అది ఏమో సపోటాకు లాగా ఉంది ఒక సైడ్. అది ఇదేందో వెరైటీగా
వచ్చినాయి కాయ.
ఆహా!
ఉందని తెచ్చి వేస్తే రెండు మొక్కలు వచ్చినాయి కానీ ఒకటే వచ్చింది.
అసలు ఏందని తెలియట్లా.
అది కొండ చెట్లేమో ఏమన్నా.
చిన్న దానిలో పెట్టా నేను, అదిగో ఆ తొట్టులోకి అది వేరు పోయి అలాగైంది.
ఆ. ఉమ్.
ఇది నారింజ, ఈ పువ్వు
ఆ.
ఉహు.
వచ్చింది పూత.
ఇందాక తగులుతుంది.
ఆ.
ఉమ్.
నారింజ. ఇంకొక నారింజ ఉంది, అది అది పోయింది, ఎండిపోయింది.
ఆ.
భలే ఇంత పెద్ద కాయ కమలా వచ్చింది,
ఆహా.
అబ్బా
తీయగా ఉంది భలే.
నారింజ అంటే అదే కమలా పండు.
కమలానే. ఆ.
ఆ.
కమలా టైపే నారింజ, అది స్వీట్ నారింజ.
అది వేరు.
కొన్ని పుల్లగా ఉంటాయి కదా, ఇది స్వీట్.
ఉహు. ఆ.
ఉమ్.
ఆ.
ఇదేమో మల్బరీ.
ఆ.
ఆకులు తీసేసాను, రావాలి ఇంకా రాలే, ఎందుకని
అక్కాయి దగ్గర వచ్చింది ఫుల్గా మాయ్.
ఏం చేసినావు నా అవి ఏం చేస్తావు తీసి?
వస్తాయి. తినేదే మల్బరీ ఆకు కదా, కాయలు పర్పుల్ కలర్లో వస్తుంది లాస్ట్.
ఆకులు. ఆ. ఓ.
ఇప్పుడు నిన్న మనం చూసేలాగా మా అక్కోళ్ళ ఇంట్లో, ఆ పెద్ద అక్కోళ్ళ ఇంట్లో, అది మీరు గమనించి ఉండరులే.
ఆ. ఆ. ఆ.
అన్ని చెట్లల్లో మళ్ళీ
అదా.
అవునవును,
చూపిస్తా ఉండు దా ఇప్పుడు వస్తున్నాయి అవి.
ఆ. ఉమ్. ఆ చింత చెట్టా అది?
ఆ.
ఉసిరి.
అది ఉసిరి,
ఆ.
చింతది కూడా ఉండాలి, అక్కడెక్కడ వేసావు కదా.
అడవి ఉసిరి అంటారే అది. అది నార్మల్ పెద్ద పెద్దది కాదు, దానిలో కొంచెం మీడియంగా ఉంటుంది, అదే అడవి ఉసిరి.
ఉమ్. లావు పెద్దది. ఆ. ఉమ్.
ఉహుం.
మనకి కొండ కొండకి దొరికే పండు అది.
అవును.
ఇది కూడా అదే.
ఆ.
ఈ చిక్కుడుకాయలా అవి?
ఆ?
చిక్కుడుకాయలు ఉన్నట్టున్నాయి.
చిక్కుళ్ళు ఉన్నాయి అక్క. కొద్దిగా ఇప్పుడే ఆ, వస్తున్నాయి. నేను పెట్ట ప- సరిగా పట్టించుకోక ఈ మధ్య రాలా.
ఓహో, ఇక్కడ ఉన్నాయా?
ఆ,
అక్కకు బాగా కనిపించినాయి, కేజీ అక్కకి.
ఆ, ఇవన్నీ ఇక్కడ.
ఇక్కడ ఉన్నాయి. మొన్న ఎన్ని కోసాము అక్కయ్యల ఇంట్లోకే.
ఉమ్. ఇ- ఇదేంటిది ఇది?
ఆ, నేను ఇది మట్టి కలపట్ల
ఈడ కూడా చాలా కోసాం.
దానిమ్మదేమో.
వట్టి అది ఆకులు కిచెన్ వేస్ట్ చెత్త అక్క అది.
దానిమ్మ అక్క. ఇది ఇది ఇట్లా
ఆహా.
కొంచెం మట్టి కలిపితే అప్పుడు బాగా గ్రోత్ బాగా.
ఆ. కుళ్ళితే ఆ.
ఇక్కడ కూడా ఒకసారి చాలా కోసాము చిక్కుళ్ళు.
కింద ఉంది తేలాక పైకి.
ఇల్లు మారాలంటే చాలా కష్టం.
అవును,
మళ్ళీ విత్తనాలు వేసాను, చిక్కుడు వేసాను.
ఉమ్. ఆ.
అది ఆడ వచ్చిందిలే, మేము చూసాం.
ఇదిగో పనస ఉంది.
ఆ.
ఇదేం చెట్టు అక్క?
పనస చిక్కుడు అంటే మన పంట తెలుసు కదా.
అవునవును, ఇవి దొరకవు.
ఈ చెట్టు ఏంటి?
టేస్ట్ బాగుంటుంది.
ఈ చెట్టు
అదా, ఏదో అంటారు మలేషియన్ సన్ఫ్లవర్ అని అంటారు.
ఇదా?
షోకి అంతే, ఎల్లో సన్ఫ్లవర్ లాగా వస్తుంది.
ఓహో, అంతే.
ఉమ్.
కానీ బాగా ఇట్లాగా కొమ్మలు భలే వచ్చినాయి కదా ఇవన్నీ.
ఆ, కొమ్మ వస్తుంది, కొమ్మ పెడితే వస్తుంది.
ఈ కలర్స్ క్రోటన్ బాగుంది.
ఆ,
అవునవును, పువ్వు
ఆ, అదే కదా.
ఇది రేర్ అనమాట, ఎక్కడో దొరికింది.
అంటే దానిమ్మదే కానీ పువ్వు, ఓన్లీ పువ్వు,
ఇంత వెడల్పు పువ్వు భలే వస్తుంది.
ఆ,
కాయ కాయదు.
కాయ రాదు.
ఆ,
వట్టి ఇది చూడు, నాలుగు వచ్చి ఒకేసారి
ఆ,
ఉండు.
విప్ప.
ఉమ్.
అదే ఈ పువ్వు దానిమ్మ అంట, ఇది బాగుంది వెరైటీగా.
ఆ, పువ్వు దానిమ్మ అది.
కింద పడిందా?
ఇది ఈ పువ్వు అక్క.
ఆ, అది వెడల్పుకి వస్తుంది.
ఆ.
ఇప్పుడు అదేమో కొంచెం చిన్నగా వస్తుంది కదా, ఇది వెడల్పుకి వస్తుంది.
వీటికి వస్తాయి పూలు.
పువ్వు దానిమ్మ అని పెట్టు, చాలా బాగా వస్తాయి.
ఎన్ని వెరైటీలు ఉన్నాయి చూడు అసలు.
ఇందాక పిన్నాక పద్మ అని ఒక చేసుకోండి అని చెప్పి ఆ, ఆ, బాగా చెప్తారు.
పువ్వు దానిమ్మనా?
మళ్ళీ
కాదు, మూడు చెట్లకి పోయడానికి మూడు రోజులకు ఒకసారి. నేనంతే వారానికి ఒకసారి అనమాట.
వారానికి ఒక్కసారి.
ఆ, అది పప్పుకి మనం ఎనుపుకునే దానికి ఆకుకూరకి
ఆహా.
సిలోన్ బచ్చలాకు
మిక్స్ చేసేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్.
ఆ, ఆ.
పప్పులో పెట్టుకుంటారా?
ఆ, పప్పులో ఆకుకూరలో మిక్స్ చేసుకోవచ్చు.
చేసినవా? చేసినవా ఎప్పుడన్నా?
ఆ, చేస్తుంటా అప్పుడప్పుడు.
మొత్తం మిక్స్ చేస్తుంటుంది అన్ని కూరలు.
ఇది పొన్నగంటి,
ఉమ్. ఆ, మాకు కూడా పొన్నగంటి దండిగా వస్తుంది.
ఇది పొన్నగంటి. అన్ని చోట్ల నేను తీసేస్తుంటే అది ఒక కాడ ఉంటే వచ్చేస్తుంది.
ఇవి వస్తానే ఉంటుంది. అవును,
మేము పోయి మట్టి పోసి అన్న పైన నాటినాడు. మీ చెట్లతోటి దీనికి ఇన్ని పోయింది. అన్న డెత్ అయ్యేటప్పటికి ఇంత ఎత్తు చెట్టు వచ్చింది, పెద్ద పెద్ద ఆకులు.
ఆ,
బాగుంది, మేము చూసాం అప్పుడు.
ఇంకా అది చూసి అందరు తల ఉడిపిక్కపోయినారు, ఇంకా మామూలుగా మిగిలింది.
<laughs> ఇన్సులిన్ది.
ఆ, ఆడ తో మనకి ఆడ తోటే ఉంది చూడు.
ఉమ్, ఎంత పెద్ద పెద్ద ఆకు. అదే అప్పుడెప్పుడో తీసుక.
<laughs> తినే
ఇప్పుడు మళ్ళీ వస్తుంది బాగా.
ఏం చెట్టు అది?
తినే ఉసిరి అంట.
తినే ఉసిరి ఒక ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పైన ఉంది దీనికి.
అవునా?
ఎందుకని అది పా
కొంచెం పెద్ద పాటలు వేస్తే వచ్చేస్తాయి.
ఉమ్,
ఆహా, పాటు చిన్నదని.
నాకు అదే టైం లేక పెట్టట్లే. అది కాక మళ్ళీ షిఫ్టింగ్ టైంలో కష్టమని.
ఉమ్.
అవునవును.
అంటే సన్నవే?
ఆ సన్నవి తినే పప్పు ఉసిరి అంటారు కదా, అది ఇది.
ఉహు. ఉమ్.
ఎక్కడ లాస్ట్లో వెనక ఉంది ఎక్కడ? ఏం క్రోటన్ అక్క ఇది?
అందరూ ఇది పులుసుకూర అంటారు కానీ ఇది పులుసుకూర కాదు.
అవునా, పులుసు కూర అంటారు.
ఇది ఇలాగ వచ్చేది ఇది కాదు, వేరే.
ఆహా, ఓకే, దీనికి దానికి డిఫరెన్సే లేదు చూడు.
అది అక్కడ ఉంది చూడు, అది పులుసుకూర.
అయినా ఈ క్రోటన్ వెరైటీగా ఉంది.
ఇది పోతా ఉంటే తెచ్చిపెట్టాను అవుట్ సైడ్ లేకుండా.
ఇది నాకు కూడా ఇచ్చావు, అది బాగా పోయింది.
మామిడా అది? మామిడా?
కాదక్క, క్రోటన్ ఇది కూడా
కాదక్క, ఎల్లో రెడ్ మిక్స్గా ఉంటాయి ఆకులు.
ఆ! ఆ! ఆ!
నాకు కూడా ఇచ్చింది, పోయింది అది.
హ్మ్.
ఇంకోటి రెడ్ది ఉండేది రణపాల.
అక్క చెప్తా ఉంది కషాయం పెట్టుకునే రణపాలక్క ఇది.
రణపాల.
అది చాలా మంచిది.
ఇది చాలా మంచిదంట.
అవును.
Gall bladder stones, kidney స్టోన్స్కి, డయాలసిస్ వాళ్ళకి అన్నిటికీ మంచిది అది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అసలు ఎంత గుబురుగా వచ్చింది చూడండి.
అదే. అదే.
బాగా వచ్చింది.
రెండు ఒక్క ఆకు వేసుకుని తాగేస్తే మనకు తెలియకుండా లోపల ఉన్న ఏమున్నా కానీ క్లాట్స్ కరిగిపోతాయి అన్నమాట.
హుహు. హ్మ్. హ్మ్.
రోజాకులు అంటారు, మళ్ళీ ఇంకోటి ఏదో ఇంకో పేరు కూడా ఉంది.
ఎందుకని ఇట్లా రంధ్రం పడింది?
తెగులు
అది తెగులు కాదు, ఏదో పురుగు వచ్చి బటర్ఫ్లై లాంటిది
తెగులా?
అదే దీనికి కూడా అట్లే
ఆహా,
తినేసిపోతుంది.
వచ్చింది.
దీనికి కూడా ఆ పక్కన ఉండేలేకేమో యాపిల్ చెట్టు పాడవుతుంది.
దానికి కూడా ఆ పక్కన ఉండేసరికి ఇక్కడ
అవును.
అది తీసి వేరే చోట పెట్టాలి.
దీనికి ఇంకా మళ్ళీ ఏముండదు, ఇక్కడ అంటుకొని తినేసిపోతుంది అంతే ఆకు.
ఆ! తినిపోతుంది.
ఓహోహో,
చూడు అంతే, ఆకులు మాత్రం తినేసిపోతుంది.
అవునవును.
ఆకులు తెంపేయాల్సింది.
ఈ ఎల్లో కలర్ షీట్స్, అవి గమ్ షీట్స్,
హ్మ్. హ్మ్.
<laughs> సీతాకోక చిలుకలు,
అవి అక్కడక్కడ పెడితే అవి వచ్చే అట్రాక్ట్ అయ్యేది, అతుకుపోతుంది.
అతుక్కపోతాయి. ఆ!
అవి పెట్టాలి, తెచ్చి పెట్టారు పిల్లలు, ఎక్కడ పెట్టారో
అదే.
అది ఆ దగ్గరే తీసుకుని ఇది పక్కది
బటర్ఫ్లైలు చూడ. ఏదక్క? క్రోటన్స్ బాగున్నాయి.
సక్యులెంట్స్,
హ్మ్.
సక్యులెంట్స్ అంజీరా ఇది
సెక్యులెంట్స్, అవును సెక్యులెంట్స్.
ఏది?
ఇదే ఇదే నేను చెప్పాను కదా కిందక అంజీరా అనేది ఇది.
నిన్న మొన్న ఒకటి కోసాను బాగా ఆవు
అంజీర పండ్లా?
ఇవి
చిన్న చెట్టుకే వచ్చినాయి.
వచ్చింది. ఆడ పైన ఉంది, మందారంలోనే ఉంది అది, ఇంకా పెద్దది ఒకటి.
ఆ!
ఆ మందారం వచ్చేసి అది పెద్దది కాయలు, నాకు అది కూడా కావాలి.
హుహు. ఆ!
కొంచెం రీపాట్ చేస్తే బాగుంటాయి ఇంకా. మనకి ఆడ తీయకుండదు ఏం లేదు.
హ్మ్. అదే అంజూర పండ్లు కింద కింద చెట్టుకే వచ్చినాయి కదా!
గుణగాడికి నీళ్ళు పోసాకే కష్టం.
అది బాగా మామూలుగా పెద్దగా అవుతుంది చెట్టు.
పెద్దగా అవుతాయి.
కలిసిపోయింది రెడ్‌ది.
ఇది కదా, ఇది అసలు కనిపించట్లా ఇక్కడ.
ఆ! ఇది కాంబినేషన్ చూడు, రెడ్ పింక్.
ఇది ఎంత పెట్టానో తెలుసా?
హ్మ్.
కొమ్మ కొమ్మ పెట్టేటప్పుడు ఈ పైన ఈ మూడు ఆకులు పెట్టా అంతే, అది వచ్చింది, వచ్చింది హైట్ అయింది.
హ్మ్. హ్మ్. ఇగురంతా. ఆ! అది వచ్చేసి అదే. ఆ! హ్మ్.
ఆ విత్తనం ఆ విత్తనమే పడింది అక్క, వస్తాయి.
రాలేదా కాయలు? హ్మ్.
ఇది నల్ల వంకాయక?
నల్ల వంకాయ, నల్ల వంకాయ ముళ్ళు ముళ్ళు చాలా ముళ్ళు చూడు, ఏదో ముళ్ళు
అవునా, నల్ల వంకాయ అంటే పొడవుది, పో పొడవు పొట్టి ఉంటుందా? అవునా,
హ్మ్.
ముల్లంకాయలు వస్తాయి.
ఇంతవరకు కాయలేదు కదా,
ఇంకా కాయల ఈ ఆకులు ఇలాగ వస్తున్నాయి, పెద్ద పెద్దగా తీసేసాను నేను కింద
తెలీదు.
హ్మ్.
నుంచి, అందుకే ఇది హైట్ అయిపోయింది. ఆకులు తీసాలకి
హ్మ్.
ఈ కరివేపాకు వాసన ఏందో చాలా వెరైటీగా ఉంది.
ఒకటి దుంచలేబ్బా, ఒకటి
అబ్బా! భలే ఉంది. వద్దులే.
ఇదే చిన్నగా ఉంది.
అది ఊర్లో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే తీసుకొచ్చా.
ఆ!
ఏది ఇది కనిగిరిలోదా?
నాలుగు మొక్కలు తెస్తే అది ఒకటి బతికింది.
అవునా?
ఇది కాయలు రావాల్సిందక్క. ఇది కూడా పదేళ్ళు పైన మొక్క ఇది.
మామిడి చెట్టు కదా!
భలే వాసన.
అది మార్చలా. మరి ఏ కలర్లో వస్తే కానీ తెలియదు.
వీటిల్లో రకాలు ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఇదిగో
అక్కడ రెడ్డుల్లా
హ్మ్.
ఇది ఒక చెట్టు.
అట్లాంటి గుత్తి పూలు.
అవునవును. ఆ!
వీటిలో రకాలు ఉంటాయి చాలా. వైట్ కూడా ఉంటుంది ఇది.
నాకు ఈ ఆ జయమ్మ గారి దగ్గర పీచ్ తెచ్చాను, ఇంతే తెచ్చా. వాడు ఇంట్రెస్టే కానీ వాడు చేయలేడు, వాడి చర్చి పని పొద్దుగూకులు.
అదేలే. హ్మ్.
ఇది వచ్చి వీళ్ళు పక్కన వాళ్ళు ఇసిరి కింద వేశారు, ఇది చచ్చిపోతుందని బిల్లు తీసుకొచ్చి ఇచ్చాడు.
ఆహా! ఆ!
నేనేం చేశాను, కింద కట్ చేసి పెడితే రాలా.
ఈ అమ్మాయి బ్రతికిచ్చింది మళ్ళా.
ఆ!
సరే అని అన్ని ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టాను, వచ్చినాయి.
అయ్యో! <chuckles> హ్మ్.
ఏదో ఏమంటారు ఇది, ఏదో పేరు గుర్తులేదు.
క్రోటనే కదా?
ఆహా,
ఏమంటారు దీన్ని?
ఏం పేరు గుర్తులేదు మా.
అవునా? ఇదేంది
సకిలెంట్లో
అదే అట్లా వాటిలాగేమో.
అక్క ఇది? ఇదేంటిది?
దానిమ్మ అదే వచ్చింది పడి, అదే దానిమ్మ, అదే పడి మలిసి వస్తుంది.
ఇది దానిమ్మనా? అవునా? అంతేనండి మా చిన్న అక్క వాళ్ళ టెర్రస్ గార్డెన్ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.